కోనసీమ కొబ్బరికి మళ్లీ పూర్వవైభవం వచ్చింది. కొబ్బరికాయ దిగుబడి బాగుంది అనుకునేలోపే తమిళనాడు, కేరళ రూపంలో గతంలో గట్టి సవాల్ ఎదురయ్యేది. దాంతో కాయ ఉన్నా సరైన ధర ఎన్నడూ లభించేది కాదు. కానీ ఇప్పుడు కేరళలో ఓనం పండుగ వచ్చి అక్కడి కాయ అక్కడికే సరిపోతుంది. తమిళనాడు, కర్ణాటకలో దిగుబడి లేకపోవడం, ఉత్తరాదిన దసరా, దీపావళి, కార్తీక మాసం రూపంలో పండుగలు క్యూ కట్టడంతో కోనసీమ కొబ్బరికి రైతులకు ముందే పండుగ వచ్చింది. నెల రోజుల వ్యవధిలోనే ధర రెట్టింపు అవడంతో కొబ్బరి రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నెల రోజుల్లోనే రెట్టింపైన కొబ్బరికాయల ధర దసరా, దీపావళికి మరింత పెరిగే అవకాశం. ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ మార్కెట్లో కొబ్బరికాయల ధర రికార్డు స్థాయికి చేరింది. కేవలం నెల రోజుల వ్యవధిలోనే వెయ్యి కొబ్బరికాయల ధర తొమ్మిది వేల రూపాయల నుంచి రెట్టింపై పద్దెనిమిది వేలకు చేరింది. దసరా, దీపావళి ముందున్నందున అప్పటి ఈ ధర ఇరవై వేల రూపాయలకు చేరొచ్చని రైతులు, వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి.
సుమారుగా నలభై సంవత్సరాల నుంచి ఈ కొబ్బరికాయ గురించి నాకు అనుభవం ఉంది. కానీ ఎప్పుడూ ఈ విధంగా ఇంత రే ఇంత విధంగా రేటు ఎప్పుడూ పెరిగి ఉండలేదు. ఒకేసారి వితిన్ ఒక ఫిఫ్టీన్ డేస్లో కొబ్బరికాయ వచ్చి ఐదు రూపాయల నుంచి ఆరు రూపాయల దాకా పెరిగింది. ఇది చాలా శుభ పరిమా పరిణామము. ఎందుకంటే రాబోయేదేమో దసరా, దసరా తర్వాత దీపావళి, దీపావళి తర్వాత కార్తీక మాసము. ఇలా ప్రతి ఈ మాసము కూడా ఈ కొబ్బరికాయ వినియోగము ఆల్ ఓవర్ ఇండియా అంటే మొత్తం భారతదేశం అంతా కూడా వినియోగం ఉంటుంది. ఈ వినియోగం కారణంగా ఈ రేట్ అయితే పెరిగింది.
ఐదేళ్ల తర్వాత పెరిగిందంటున్న కొబ్బరి రైతులు. తమిళనాడు, కర్ణాటక, కేరళలో తగ్గిన కొబ్బరి దిగుబడి, భారీగా పెరిగిన కొబ్బరి ఆధారిత ఉత్పత్తుల ధరలు. ఐదు సంవత్సరాల తర్వాత కొబ్బరికి ఈ ధర వచ్చిందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, కేరళలో వివిధ కారణాల వల్ల కొబ్బరికాయల దిగుబడులు తగ్గడమే దీనికి కారణమని చెబుతున్నారు. కొబ్బరి ఆధారిత ఉత్పత్తుల ధరలు సైతం భారీగా పెరిగాయి. కొబ్బరి నూనె కిలో మూడు వందల ఇరవై రూపాయలు, ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ కిలో ఐదు వందల రూపాయలు, ఎండు కొబ్బరి ధర క్వింటాలు పదిహేను వేల ఐదు వందల రూపాయలకు పెరిగాయి.
ఈవేళ కొబ్బరికాయ రేటు పదిహేను రూపాయలు పదహారు రూపాయలు పెరిగిందంటున్నారు తప్ప రైతు కొరిగింది మాత్రం ఎంత మాత్రం లేదు. ఎందుకంటే ఈవేళ రైతు దగ్గర కొనేటప్పుడే వ్యాపారస్తుడు ఈ ఈ కొబ్బరికాయ కూలీలు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఒలుపు కానివ్వండి, ఇవన్నీ లెక్క చూసుకుని అతను కొంటాడు. మా దగ్గరికి వచ్చినప్పటికి ఎంత కొంటాడు? పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు కొంటాడు. అంటే గతంలో పోల్చుకుంటే ఎనిమిది రూపాయలు మీద పదమూడు రూపాయలు కొంటున్నాడు, పన్నెండు రూపాయలు కొంటున్నాడు కాబట్టి నాలుగు రూపాయలు బెనిఫిట్ వస్తుంది కదా అనేది చాలామంది అంటున్నటువంటి మాట.
ఆశాజనకంగా కొత్త కొబ్బరి, పచ్చి కొబ్బరి, కురిడికాయల ధర హైదరాబాద్ రవాణాకు ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేల లారీ కిరాయి. అదేవిధంగా కొత్త కొబ్బరి, పచ్చి కొబ్బరికాయలు, కురిడి కొబ్బరికాయల ధరలు కూడా ఆశాజనకంగానే ఉండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కోనసీమ నుంచి హైదరాబాద్కు కొబ్బరికాయల రవాణాకు లారీ కిరాయి ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఉంటుంది. అంటే ఒక్కో కొబ్బరికాయ రవాణాకు రూపాయి నుంచి రూపాయిన్నర వరకు పడుతుందని వ్యాపారులు చెబుతున్నారు.
మనందరికీ కోనసీమలో ప్రధాన పంట కొబ్బరి. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి చూసుకుంటే కొబ్బరి రేటు అగమ్యగోచరంగా ఉంది రైతుల పరిస్థితి. అసలు కొబ్బరి తోటలు తీసేసే పరిస్థితి కూడా వచ్చారు కొంతమంది రైతులు. ఎందుచేతంటే ఆరు వేలు ఏడు వేలకి కొబ్బరికాయ అమ్ముకుంటే దానికి ఏమో మాకు కొబ్బరికాయ తీసి ఓ చోట చేర్చేసరికి కాయకి నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయలు అవుతుందండి. ఆరు వేలకి అమ్ముకుంటే వీడికి ఆరు రూపాయలు కొబ్బరికాయ అమ్మితే ఎంత మిగులుతుంది? రూపాయి మిగులుతుంది. అయితే ఓన్లీ హార్వెస్ట్ చేసి అవన్నీ అక్కడ పెట్టడం వరకు కూడా మనం లెక్కలు చెప్పింది ఇప్పుడు. అలా కాకుండా మరి సంవత్సరం పొడుగునా దాన్ని సేద్యం చేయాలి కదా, మరి దానికి అయ్యే ఖర్చు ఇవన్నీ లెక్కేసుకుంటే మరి ఆ రేట్ అన్నది రైతులు చాలా ఇబ్బందులకు గురయ్యారు.
తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలకు ఎగుమతి కోనసీమ కొబ్బరికి భారీగా పెరిగిన డిమాండ్. తెలుగు రాష్ట్రాలతో పాటు ముంబై, రాజస్థాన్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు పచ్చి కొబ్బరికాయలు ఎగుమతి అవుతున్నాయి. వీటితో పాటు కురిడి కొబ్బరికాయలు ఢిల్లీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, హర్యానాకు ఎగుమతి చేస్తున్నారు. బీహార్, ఉత్తరప్రదేశ్తో పాటు మరికొన్ని రాష్ట్రాల వ్యాపారులు సైతం కొబ్బరికాయలు కొనుగోలు చేసేందుకు వస్తున్నారు. దీన్ని బట్టి కోనసీమ కొబ్బరికి ఏర్పడిన డిమాండ్ అర్థమవుతుంది. ఐదేళ్లలో అనేక ఇబ్బందులు పడ్డామంటున్న కొబ్బరి రైతులు కొబ్బరి రైతులను కృంగిదీసిన ధరల పతనం. కొబ్బరికి మళ్లీ మంచి రోజులు వచ్చాయంటున్న రైతాంగం. ప్రస్తుతం కొబ్బరి ధర భారీగా పెరిగి సంతోషంగా ఉన్నప్పటికీ గత ఐదేళ్లలో అనేక సార్లు ఇబ్బందులు పడ్డామని కొబ్బరి రైతులు అంటున్నారు. దిగుబడులు తగ్గడంతో పాటు ధరల పతనం కోనసీమ కొబ్బరి రైతుల్ని కుంగదీసింది. అదేవిధంగా ఆ సమయంలో పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కేరళ కొబ్బరి నుంచి సైతం గట్టి పోటీ ఎదురైంది. దీంతో పోటీని తట్టుకోలేక కోనసీమ రైతులు, వ్యాపారులు ఒకానొక సమయంలో చతికిల పడిపోయారు. అయితే ప్రస్తుతం పరిస్థితులు మారి భారీగా ధరలు పెరిగింది. దీంతో కోనసీమ కొబ్బరికి మళ్లీ మంచి రోజులు వచ్చాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమిళనాడు, కర్ణాటకలో కొబ్బరి దిగుబడులు తక్కువగా ఉండటంతో కోనసీమ రైతులకు అది వరంగా మారింది. కేరళలో ఓనం పండుగ సందర్భంగా ఉత్తరాది రాష్ట్రాలకు కొబ్బరి ఎగుమతులు మందగించాయి. దీంతో ఉత్తరాది మార్కెట్ అవసరాలను ఉమ్మడి గోదావరి జిల్లాల కొబ్బరి తీర్చాల్సిన పరిస్థితి వచ్చింది. దీనివల్ల గతంలో ఎన్నడూ లేనంత ధర రావడం విశేషం. విజయదశమి, దీపావళి, కార్తీక మాసం దృష్టిలో పెట్టుకొని ఇతర రాష్ట్రాల్లోని కొబ్బరి అమ్మకాలు భారీగా పెరిగాయి. వాస్తవానికి ఏడేళ్ల తర్వాత కొబ్బరికాయకు రికార్డు స్థాయి ధర వచ్చింది. రెండు వేల పదిహేడులో కొబ్బరికాయకు జాతీయ మార్కెట్లో పదిహేడు వేల ధర రాగా ఈసారి అంతకు మించి ధర పలుకుతుండడం విశేషం. మార్కెట్లో ఈ స్థాయి ధర రావడం అరుదైన విషయమని కొబ్బరి రైతులు, వ్యాపారులు చెబుతున్నారు. కొబ్బరికాయతో పాటు మిగిలిన కొబ్బరి ఉత్పత్తుల ధరలు సైతం పెరిగాయి. దీంతో కోనసీమ కొబ్బరి రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.